ఏ అబ్బాయి తాకని అమ్మాయి ఆమె కవలలకు తల్లి అయ్యింది.
ఏంటి, ఆమె పెళ్లి నిన్న జరిగింది, ఈరోజు ప్రెగ్నెంట్ అయిందా? అది కూడా నాలుగు నెలల ప్రెగ్నెంటా? ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఇది నిజం మిస్టర్ గోపాల్. మీ కుమార్తె తల్లి కాబోతోంది. She's pregnant.
Hyderabad వ్యాపారవేత్త గోపాల్ ఆస్పత్రిలో డాక్టర్ చెప్పినది విని ఆశ్చర్యపోయాడు. వివాహమైన ఇరవై నాలుగు గంటల్లో తన కుమార్తె సమీరా నాలుగు నెలల గర్భవతి ఎలా అయ్యిందో అతనికి అస్సలు అర్థం కాలేదు.
ఇదెలా సాధ్యం డాక్టర్? నాకేమీ తెలీదు నాన్నా. ఇప్పటి వరకు ఏ అబ్బాయిని టచ్ కూడా చేయలేదు.
డాక్టర్ చెప్పిన మాటలు విని పద్దెనిమిదేళ్ల సమీర మనసు ఉలిక్కిపడింది. ఆమె ఎలా గర్భవతయ్యిందో తనకి కూడా అర్థం అవ్వడం లేదు. ఆమెకు ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు పెళ్ళయ్యి. ఏ అబ్బాయి కూడా ఆమెను తాకలేదు. మరి ఎలా ప్రెగ్నెంట్ అయ్యాను అని సమీర ఆశ్చర్యపోయింది. సమీర తండ్రి గోపాల్ మరింత ఆశ్చర్యపోయాడు.
డాక్టర్, కావాలంటే మళ్ళీ టెస్ట్ చేయండి. ఇలా జరగడం ఇంపాసిబుల్.
సమీరా, రిపోర్ట్స్ చెప్తున్నాయి మీరు నాలుగు నెలల గర్భవతి అని. ఈ పరిస్థితి చాలా ఒత్తిడితో కూడుకున్నదని నాకు తెలుసు. కానీ మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు అబార్షన్ అనే క్వశ్చన్కి ఛాన్సే లేదు. నాలుగు నెలల తర్వాత అబార్షన్ చాలా ప్రమాదకరం. It's very dangerous.
ఇది అసలు ఎలా సాధ్యం? ఇది అసాధ్యం
దీనికి సమాధానం డాక్టర్ కాదు, నువ్వే చెప్పాలి.
నాన్న, ఇది ఇంపాసిబుల్. Please trust me.
తరచుగా కార్ వెనక సీట్లో కూర్చోవడానికి ఇష్టపడే గోపాల్ ఈరోజు డ్రైవర్ పక్కన ఉన్న సీట్లో తన అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నట్లుగా కూర్చున్నాడు. ఈ కష్ట సమయంలో కూడా గోపాల్ సమీరను ఒంటరిగా వదిలేశాడు. పెళ్లి కాకుండా ప్రెగ్నెంట్ అయ్యి ఒక కుమార్తెగా తన తండ్రికి ప్రపంచంలోనే అతిపెద్ద బాధను కలిగించానని సమీరకి తెలుసు. బహుశా ఇంత బాధ అతనికి సమీర వాళ్ళమ్మ చనిపోయినప్పుడు కూడా కలిగుండదేమో. కాని ఇవన్నీ తెలిసినప్పటికీ కూడా సమీర తన సిచ్యువేషన్ని తలుచుకుని కేవలం బాధపడగలుగుతుంది.
జీవితంలో ఒక అవకాశం దొరికింది కష్టాల నుండి బయటపడ్డానికి.
విశ్వేశ్వరరావు ఏకైక వారసుడి సంజయ్తో నీ పెళ్లి జరిగింది.
Do you even know వాళ్ళు ఎంత పవర్ఫుల్లో? హైదరాబాదులోని అత్యంత శక్తివంతమైన కుటుంబం వాళ్ళది, the Rao and co. వారు మన సమస్యలని, కోర్టు కేసులని, అప్పులన్నింటి నుండి సేవ్ చేశారు. మరి నువ్వు ఇరవై నాలుగు గంటల్లోనే మొత్తం నాశనం చేశావు. అరే, నీ ప్రెగ్నెన్సీ సంగతి వాళ్ళకి తెలిస్తే ఏమవుతుందో తెలుసా? కనీసం నీ చెల్లెలు వాసుకి గురించైనా ఆలోచించుండాల్సింది. నేనిప్పుడు పద్మకి ఏం చెప్పను? తన కూతురు పెళ్ళి తన సవితి కూతురు వల్ల అవ్వదని చెప్పనా? నేను ఈ ఇద్దర్నీ ఈ గందరగోళానికి దూరంగా ఉంచాలి. కాని ఎప్పటి వరకు? ఏదో ఒకరోజు ఈ నిజం బయటపడక తప్పదు కదా.
నాన్న, నేనే
సంజయ్ పెళ్ళైన గంట తర్వాత వెళ్ళిపోయాడు. ఇప్పుడు నీ నాలుగు నెలల గర్భం గురించి మీ అత్తమామలకు తెలిస్తే ఏమవుతుందో నాకు తెలీదు. నువ్వు కూడా నువ్వు కూడా మీ అమ్మతో పాటు.
నాన్న, మీకు పెళ్ళి ఎంత ముఖ్యమైందో నాకు తెలుసు. నేను కూడా అందుకే అవునని చెప్పాను. కానీ ఇదంతా ఎలా జరిగిందో నాకు తెలీదు. దయచేసి నన్ను నమ్మండి, నాకేం తెలీదు. మీరెంత షాక్లో ఉన్నారో అంత షాక్లో నేను ఉన్నాను. నా తప్పు లేదు నాన్న, ప్లీజ్ ప్లీజ్ నాన్న.
గోపాల్ గత ఐదు నెలల ఇంటి సీసీటీవీ ఫుటేజ్ని స్కాన్ చేసి నిశితంగా పరిశీలించిన తరువాత గత ఐదు నెలలుగా చిన్న అనారోగ్యం కారణంగా సమీరా ఇంటి నుండి బయటకు అడుగు పెట్టకపోవడం చూసి ఆశ్చర్యపోయాడు. ఇది చూశాక గోపాల్ కోపం ఆశ్చర్యంగా మారిపోయింది. ఎక్కడో ఏదో తేడా జరిగిందని అర్థం చేసుకున్నాడు.
సమీరను చూసుకోవడానికి ఇంట్లో ఒక నర్సును పెట్టాడు. సమీర ఆరోగ్యం ఇప్పుడు మెరుగుపడుతోంది. అదే సమయంలో ఆమె లోపల ఒక చిన్న జీవి ఊపిరి పీల్చుకోవడం సమీరకి ఆనందంగా అనిపించింది. సమీర వయస్సు తక్కువే కావచ్చు, కాని ఆమెలోని తల్లికి త్వరలోనే జన్మనివ్వాలి అనే ఆతృతగా ఉంది. చివరకు తన జీవితంలో తనకంటూ ఒక ప్రాణం తోడు ఉండబోతోందని. చూస్తూ చూస్తూ నాలుగు నెలలు అయిపోయాయి.
How dare you Sameera! నేను అసలు ఈ పెళ్లి చేసుకుని ఉండాల్సింది కాదు. నన్ను బాగా ఇరికించేశావు. నేను పెళ్ళైన వెంటనే సిటీ వదిలి వెళ్ళిపోయాను. And the very next day నీ కడుపులో బిడ్డ ఉందని తెలిసింది. ఎవరు బిడ్డిది? Who's this? Tell me.
నాన్న ఇంట్లో లేరు, నువ్వు తర్వాత రా.
సంజయ్, సంజయ్, అరే మీరు మీరు చెప్పనే లేదు మీరు వస్తున్నారని.
నేను నాలుగు నెలల తర్వాత వచ్చాను, ఇదిగో ఈ తమాషా చూడ్డానికి. వాహ్, అద్భుతమైన స్వాగతం ఇచ్చావు మీ అల్లుడికి.
కూర్చోండి కూర్చోండి కూర్చొని మాట్లాడుకుందామా? ఓ సంజయ్, మీరు ఈ పెళ్లి నుంచి డివోర్స్ కోరుకుంటున్నారంటే నేను అర్థం చేసుకోగలను.
ఓ హలో, మీరేమీ అర్థం చేసుకోలేరు. మా ఫ్యామిలీ కూడా నాకీ బండదాంతో పెళ్లి చేయడమే కాక ఇప్పుడు ఈ అక్రమ బాస్టర్డ్కి నా ఇంటి పేరు పెట్టాలనుకుంటున్నారు. ఆమె ముఖం చూస్తుంటే నేనెప్పుడు చేయని తప్పులకి శిక్ష అనుభవిస్తున్నాను అనిపిస్తోంది. ఆ కళ్యాణ మండపం నుంచి అందుకే పారిపోయాను. నాకు నీ ముఖం చూడ్డం కూడా ఇష్టం లేదు.
ఇంకేమైనా చేయడం మిగిలిందా? ఈ అక్రమ బిడ్డని కడుపులో పెట్టుకుని నాతో ఏడడుగులు నడిచావు. ఇప్పుడు నా ముందు ఏమీ తెలియనట్టు నుంచుంది. ఏమనుకుంటున్నావు? నీ బిడ్డకి నా ఇంటి పేరు వస్తుందా?
నేను ఈ పెళ్లిని అంగీకరించను.
సంజయ్, అదేంటంటే సమీరాకి ఆరోగ్యం బాగోలేదు, అందుకే ఆమె ఆలోచించకుండా ఏదంటే అది మాట్లాడుతుంది. ఇంకా బిడ్డ విషయానికొస్తే బిడ్డ పుట్టిన వెంటనే మేము బిడ్డని సమీరా నుండి వేరు చేస్తాం. I I promise Sanjay, I promise. Sanjay, Sanjay, Sameera.
Sanjay ఈ సమస్యల నుంచి తప్పించుకోగలడా? ఆమె బిడ్డని ఆమె నుండి దూరం చేస్తారా? ఈ ప్రశ్నలకి సమాధానం తరువాతి ఎపిసోడ్ వినడం ద్వారా మాత్రమే తెలుస్తుంది. దీనికోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పై క్లిక్ చేయండి. మరి ఎప్పుడూ వినండి rangeela కథని pocket fm యాప్లో.